శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాదంత కాత్యాయనీ పుత్ర స్వామి శివా సిద్ధి విఘ్నేశ్వరా. నీదు పాదంబు నీ చారు జంఘంబు నీ నాభి గంభీర రంధ్రంబు నీ పీనవక్షంబు నీ కంబు కంఠంబునన్ నీ రత్నహారంబు నీ చంద్ర ఖడ్గంబు నీ నాలుగు హస్తంబులు ఊరు యుగ్మంబు నీ మౌంజీ కృష్ణాజినంబుల్ భవన్నాగయజ్ఞోపవీతంబు నీ గుజ్జు రూపంబు లంబోదరంబు కుఠారంబు నీ భిన్నదంతంబు నీ మోదకం వేకదంతంబు దర్శించి హర్షించి సంప్రీతితో మ్రొక్కి ఆ. శ్రీగంధమక్షంతలున్ జాజులున్ సంపంగలున్ మంచి చేమంతులున్ మల్లెలున్ మొల్లలున్ తెల్లగన్నేరులున్ పొన్నలున్ మంచి దూర్వారముల్ తెచ్చి విఘ్నేశ్వరా నిన్ను పూజించి టెంకాయలున్ కపిత్థంబు ఇక్షుఖండంబులున్ రేగు పండ్లున్ మహామంచి నేరేడు పండ్లున్ వడల్ నూనె పూరీలు పట్నాగు టప్పాలు చాపట్లు నుండ్రంబులు తీయనైనట్టి నారంగముల్ చొక్కమౌ చక్కెరల్ తేనెలున్ జున్నులున్ పాద్యమున్ నానబియ్యంబులున్ ధూపదీపంబు నైవేద్యంబు తాంబూలముల్ గానుకల్ తెచ్చి విఘ్నేశ్వరా నీకు నర్పించెదం. నందయా దృష్టి వీక్షించి రక్షింపుమో దేవా. ఓ భక్త మందార ఓ సంతతోద్ధార ఓ నిర్మలాకార, నీ వర్తనల్ బ్రహ్మరుద్రాది మహేంద్రాదులున్ స్తుత్యముం సేయలేరన్న వర్ణింపనేనెంత. నీవే కటాక్షింపుమో దేవా. శ్రీ గణేశ నమస్తే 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 నమః.